కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు అవుతుంది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధిలో దూసుకుపోతున్న కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఈరోజు బోగోలు మండలానికి సుమారు 2 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాన్ని వెచ్చించారు. దానిలో భాగంగా డ్రైనేజీలు అయితేనే, రోడ్లు అయితేనేమి ఆగమేఘాల మీద కూడా దూసుకెళ్తున్నాయి. కానీ కొంతమంది వైసీపీ నాయకులు దీన్ని జీర్ణించుకోలేక ఆయన మీద అసత్య ఆరోపణలు చేయడానికి వాళ్ళు ఆ ఆరోపణలు అయితే చేస్తున్నారు. దీన్ని మనతో మాట్లాడిన కొంతమంది బోగోలు టీడీపీ నాయకులు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అభివృద్ధిలో వచ్చి 10 నెలలు అవుతుంది. సుమారు బోగోలు మండలానికే 2 కోట్ల రూపాయలు దాకా విడుదల చేశారు. దీనిపై వైసీపీ నాయకులు ఏదంటే అది మాట్లాడుతుంది. దీన్ని ఏ విధంగా చూడాలి?
సార్, మా ప్రియతమ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు గెలిచిన తర్వాత ఈ మండలంలో అభివృద్ధికి అనేది అగ్రతాంబూలంలో పెట్టి మాకు అభివృద్ధి చేస్తున్నారు. దాంట్లో పర్యవసానంలో భాగంగానే ఒకటి, వారు రాగానే ఇక్కడ ఉన్నటువంటి రోడ్లు పరిస్థితి చూసి వారు దరిదాపు 2,76,00,000 రూపాయలని ఈ రోడ్లకు కానీ డ్రైనేజీకి కానీ ఎస్టిమేషన్ చేసి పంపించడం జరిగింది. అందుట్లో 1,20,00,000 దాకా పనులు కూడా జరిగి ఉన్నాయి. రెండోది, డ్రైనేజీ విషయంలో కూడా ఎస్టిమేట్ చేస్తున్నారు. త్వరలోనే డ్రైనేజ్ పనులు కూడా స్టార్ట్ చేస్తాం. వారు కూడా ఇరిగేషన్ సంబంధించినటువంటి పనులు ఏదైతే ఉన్నాయో, ఈరోజు కావలి కాలువ మాకు ప్రధానమైంది. కావలి కాలువ కింద ఉన్నటువంటి ఎస్విపిఎం కాలువ బోగోలు మండలానికి ఆయుపట్టు లాంటిది. ఆ కాలువ కింద 18,000 ఎకరాలు పైబడి మాకుంటే దాని కాలువ కనీసం 400 క్యూసెక్కులు తీసుకునే పరిస్థితి లేకపోతే వారు వచ్చిన తర్వాత 4 కోట్ల రూపాయలు 3,80,00,000 పైబడి నిధులు మంజూరు చేయించి టెండరు పెట్టించి, నామినేషన్ ఎవరికి కాదు, టెండర్ ద్వారా. ఇది చాలా ఇంపార్టెంట్. వైసీపీ వాళ్ళు విమర్శించేదే తెలుగుదేశం వాళ్ళు దోసుకున్నారు, దోసుకోవాలి, టెండర్ ద్వారా చేసి ఈ రోజుతో రేపటితో పని పూర్తవుతుంది. రేపు 2-3 రోజుల్లో కూడా ఆ కాలువకు నీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. దానిలో భాగంగా ఎస్వీపిఎం కాలువ ఏదైతే ఉందో దానికి కూడా ఈరోజు 2 టీఎంసీలు నీళ్లు ఇస్తున్నారు. దాదాపు 18,000 ఎకరాలు నీళ్లు ఏ విధంగా పండించాలని చెప్పేసి వారు కూడా కంకణం కట్టుకున్నారు. దానికి ప్రణాళికలు కూడా తయారు చేస్తున్నాం. దానికే ఎఫ్డిఆర్ వర్క్స్ కింద కూడా గతంలో ఉన్న నిధులు కూడా పక్కన పెట్టుంటే వాటి మళ్ళీ తీయించి కూడా 70-60 లక్షల చిల్లర నిధులు కూడా పనులు కూడా చేయటం జరిగింది. ఏటికి కూడా ఈ రోజుకు ఒక్క రూపాయి డబ్బులు లేకపోయినా వారు చెప్పిన రైతుల విషయంలో కానీ, ఇక్కడ మిగతా గ్రామాల్లో మౌలిక వసతులు ఏర్పాటు చేయాలనే విషయం కానీ ప్రతి కార్యకర్త ముందుకొచ్చి భుజానేసి వారి మీద ఉన్న గౌరవంతో వారు మన గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ ఆనాడు ఇచ్చిన హామీల మేరకు ప్రతి ఒక్కరు ముందుకెళ్తున్నాం. అదే కాదు, ఈ మండలంలో ఎంతోమంది నిరుపేదలు వైద్య చేయించుకొని ఆర్థిక పరిస్థితులు బాగలేకపోతే లక్షలాది రూపాయలు వాళ్ళ కుటుంబాలకి అందించిన ఘనత మా దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిది అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా బిట్రగుంట రైల్వే విషయం అభివృద్ధి చెందించాలనే విషయం ఆనాడు నేను ఒకటే చెప్పారు ఆయన, నేను జరిగిందాకా ఎక్కడ హామీ అని చెప్పేసి ఆయన ఈరోజు ఎన్నో ప్రణాళికలు తయారు చేసి బిట్రగుంట రైల్వే పరంగా అభివృద్ధి చేయాలని కూడా ఆయన చూస్తున్నాడు. దానికి కూడా కార్యరూపం ఏదో ఒక విధంగా త్వరలోనే వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎంతో కాలం నుంచి ఉన్న LC number 143, 144, 143 ఏదైతే ఉందో అండర్ పాస్ కానీ 144 ఫ్లైఓవర్ కానీ వాటిని కూడా త్వరలోనే వారి ఆధ్వర్యంలో పూర్తి చేస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా రోడ్లు జడగోగల ఏనుగులబాయి రోడ్డు ఈరోజు మనం ఎవరన్నా మీరు పోతుంటే చూసి ఉంటారు, మా పత్రికా మిత్రులందరూ కూడా మోటార్ బైక్ మీద కూడా పోయేదానికి అవకాశం లేనటువంటి రోడ్డు అది, అంత అధ్వానంగా ఉంది. ఆయన ఎలక్షన్ ముందు చెప్పాడు, నేను గెలిచిన తర్వాత ఈ రోడ్డుకి మోక్షం తెప్పిస్తాను, ఏ విధంగా నాకు రోడ్డు వేపిస్తా అన్నాడు. దానికి ఈరోజు టెండర్ పిలిచాడు, పిలిపించారు, వస్తుంది. 1,80,00,000 పైబడి అది కూడా వస్తుంది. అదే కాదు, ఈరోజు బిట్రగుంట లాస్ట్లో 14 లక్షల రూపాయలతో డెవలప్మెంట్ ఇప్పుడు టెండర్ కూడా అయిపోయింది, వేరే వాళ్ళు పాడుకున్నారు, అది కూడా జరగబోతుంది. అదే కాదు, ఈరోజు నిన్న 20 లక్షల రూపాయలు ఏదైతే ఉందో వ్యవసాయ పనిముట్లు వారి నిన్న అందరికి కూడా ఇవ్వటం జరిగింది. దాంట్లో 20 లక్షల్లో 7,93,000 రూపాయలు, 99,000 రూపాయలు సబ్సిడీ రూపంలో ఈ మండలంలోనే 40 మంది రైతులకి సబ్సిడీ రూపంలో దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అందించడం జరిగిందని చెప్పి సదనంగా మేమందరం కూడా గర్వంగా తెలియజేస్తున్నాం. ఈరోజు వారు ఎక్కడ కూడా గొప్ప విషయం ఏంటంటే వైసీపీ వాళ్ళు ఎన్నన్నా ఆయన అభివృద్ధే ప్రధానం, వైసీపీ వాళ్ళ మాటలతో మీరు లెక్క పెట్టబాకండి, వైసీపీ అయినా ఏ పార్టీ అయినా అభివృద్ధి ప్రధానంగా చూడండి, అందరికీ ఈ యొక్క అభివృద్ధి ఫలాలు అందాలని చెప్పేది దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి యొక్క ప్రధాన ఉద్దేశం. ఆ విధంగా కూడా మేమే ముందుకెళ్తున్నాం, వారి అడుగుజాడల్లో మేము నడుస్తూ ఈ నియోజకవర్గం, ఈ మండలం అభివృద్ధి పదంలో వారి వెంట మేము ఉంటామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.